కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నేతల్ని టార్గెట్ చేసి వేధిస్తున్నాయని ఆరోపించారు మాజీ మంత్రి harish rao. గూడెం మహిపాల్ రెడ్డి నివాసంలో ఈడీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తే ఎలాంటి డబ్బు, బంగారం దొరకలేదన్నారు. ప్రతిపక్ష శాసనసభ్యుల్ని భయపెట్టి లొంగ తీసుకునేందుకు ఈడీ దాడులు చేయిస్తున్నారని మండిపడ్డారు. నీటి ప్రశ్నపత్రం లీక్ అయితే కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు హరీష్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇంటికి చేరుకున్న harish rao ఈడీ తనిఖీల వివరాల్ని అడిగి తెలుసుకున్నారు.
ఉన్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను, ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్ గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడతా ఉన్నారు. డబ్బు గాని, బంగారం గాని, ఎలాంటి వస్తువులు గాని ఇంట్లో ఒక్కటి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు. ఏది ఉన్నా IT returns తో బాజాప్తా అన్ని క్లియర్ గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు. అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు? కేవలం భయభ్రాంతులకు గురి చేయడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ దేశంలో IT, ED దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. బీహార్లో, గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్న పత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తా ఉన్నాయి. మరి ఆడ ఎందుకో ఈడీ దాడులు చేయరు, ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు. అంటే అధికార పక్షానికి ఒక నీతి, ప్రతిపక్షానికి ఒక నీతి. ఇలా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తుంది. మీరు ఇలా ప్రభుత్వాలను అడ్డం పెట్టుకుని వేధిస్తారు కావచ్చు, ఇబ్బంది పెడతారు కావచ్చు, కానీ ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది.